పుదీనా చట్నీ ఎలా చేయాలనేది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. పుదీనా ఆకులతో మూడు టిప్స్ అయితే చెప్తాను. ఆ మూడు టిప్స్ కూడా ఒకేసారి చేసేయవచ్చు. నాకు తెలిసి ఒక ఐటెంతో మూడు టిప్స్ అనేది ఉండదు, అది ఒకే టైంలో చేసేయవచ్చు. ఆ టిప్స్ అనేది ఏందనేది ఇప్పుడు చూసేయండి. ఫస్ట్ పుదీనా ఆకులు అయితే ఒక నాలుగైదు ఆకులు అయితే తీసుకోండి. ఇలా తీసుకున్నాక ఒక ప్లేట్లో చిటికెడు పసుపు వేసుకొని ఈ ఆకులతో పసుపు అద్దుకుంటూ మొహానికి అయితే రుద్దుకోండి. ఇలా చేశారంటే పింపుల్స్, మచ్చలు కానీ అన్నీ బాగా పోతాయి. ఫేస్ కూడా బాగా గ్లోగా ఉంటుంది. ఇలా రుద్దడం వల్ల కొంచెం మంటగా ఉంటుంది పింపుల్స్ ఉన్న వాళ్ళకి, ఆ మంటకే అణిగిపోతాయి. నాకు పింపుల్స్ వచ్చినప్పుడల్లా నేను ఇలాగే చేస్తాను. నేను టెన్త్ క్లాస్ నుంచి ఈ టిప్ అయితే ఫాలో అవుతూ ఉంటాను. ఇలాగ టెన్ మినిట్స్ ఉంచుకుంటే చాలు. సెకండ్ టిప్ వచ్చి ఒక ఇంకొక ఆకు తీసుకొని లిప్స్ బ్లాక్గా ఉన్న కొంచెం దాని మీద ఏమన్నా సన్న గుల్లలుగా ఉన్నా కూడా ఇట్లా రుద్దినారంటే పోతుంది. లిప్స్ బాగా రెడ్గా అవుతాయి కూడా అవుతుంది. థర్డ్ టిప్ వచ్చి పళ్ళు గ్రీన్గా ఉంటే ఈ పుదీనాకి నోట్లో వేసి బ్రష్ కానీ చేసేసామంటే క్లియర్ అయిపోతాయి. చూసారా, ఒకే టైంలో మూడు టిప్స్.